Welcome to BRK news. నేను మానస. ప్రతి ఒక్కరూ జుట్టు ఒత్తుగా పొడుగ్గా ఉండాలని కోరుకుంటారు. అయితే ప్రస్తుత జీవనశైలి, పొల్యూషన్, తిండి అలవాట్ల కారణంగా జుట్టు సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. జుట్టు పల్చగా ఉండటం, జుట్టు రాలడం వంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తున్నాయి. ఈ సమస్యలతో బాధపడే వారికి అలనాటి టాప్ హీరోయిన్ భాగ్యశ్రీ ఒక చిట్కా చెప్పారు. భాగ్యశ్రీ ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉండవచ్చు, కానీ ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లో ఉన్నారు. తన ఇన్స్టా ఖాతా ద్వారా ఆరోగ్యం, అందానికి సంబంధించిన చిట్కాలను పంచుకుంటున్నారు. లేటెస్ట్గా ఒక వీడియోను షేర్ చేశారు. ఇందులో జుట్టు రాలడాన్ని నివారించి బలంగా ఒత్తుగా మార్చే ఒక ప్రత్యేకమైన రెసిపీని ఆమె పంచుకున్నారు. ఆ రెసిపీ ఏంటి, దాని ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: కొబ్బరి నూనె, మెంతులు, కరివేపాకు, మందార పువ్వులు, ఉల్లిపాయ రసం. ముందుగా ఒక ప్యాన్లో కొబ్బరి నూనె తీసుకొని వేడి చేయాలి. నూనె వేడెక్కినప్పుడు దానిలో మెంతులు జోడించాలి. ఆ తర్వాత నూనెలో కరివేపాకు వేయండి. కరివేపాకు కొద్దిగా నల్లగా మారినప్పుడు మందార పువ్వులను కూడా యాడ్ చేయండి. అన్ని బాగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి నూనె చల్లబడడం కోసం అలాగే వదిలేయండి. చివరగా ఉల్లిపాయ రసం యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. ఉల్లిపాయ రసం బాగా పులియబెట్టడానికి ఒక రోజు ఎండలో ఉంచండి. పులియబెట్టిన తర్వాత ఈ హెయిర్ ఆయిల్ సిద్ధంగా ఉన్నట్టే. మీరు వారానికి 2-3 సార్లు దీన్ని అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల నెలలోనే మంచి ఫలితాలు చూస్తారు. మెంతులు వంటగదిలో దొరికే ఔషధ గని మెంతులు. వీటిలో జుట్టుకు మేలు చేసే పోషకాలు ఎన్నో ఉన్నాయి. మెంతుల్లో folic acid, vitamin A, vitamin K, vitamin C ఉంటాయి. అంతేకాకుండా ఐరన్, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు కూడా ఉన్నాయి. ఇవి జుట్టును బలంగా మారుస్తాయి. జుట్టుకు తగినంత పోషణను లోపల నుంచి అందిస్తాయి. దీంతో జుట్టు రాలడం తగ్గి ఒత్తుగా మారుతుంది. కరివేపాకు ఆరోగ్యానికి మాత్రమే కాదు, జుట్టుకు కూడా మేలు చేస్తుంది. కరివేపాకులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు మూలాన్ని బలోపేతం చేస్తాయి. కరివేపాకు తెల్ల జుట్టు సమస్యను కూడా నివారించడంలో సహాయపడుతుంది. తలపై చర్మాన్ని కండిషన్ చేస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉన్నాయి. దీంతో చుండ్రు, ఇతర తల చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి. మాందార పువ్వులలో ఫ్లేవనాయిడ్లు, అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఫ్లేవనాయిడ్లు తలలో రక్త ప్రసరణను పెంచుతాయి. అమైనో ఆమ్లాలు జుట్టులో కెరాటిన్ ఉత్పత్తికి సహాయపడతాయి. మందార పువ్వు జుట్టుకు చాలా మెరుపుని ఇస్తుంది. జుట్టు సన్నబడటాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా జుట్టును పొడుగ్గా చేయడంలో సహాయపడుతుంది. మందారంలోని ఆస్ట్రిజెంట్ లక్షణాలు జుట్టులోని సహజ తేమను కాపాడతాయి. జుట్టుకు తగిన పోషణ అంది రాలడం తగ్గుతుంది. ఉల్లిపాయల్లో సల్ఫర్, ఫ్లేవనాయిడ్లు ఉంటాయి. ఇవి జుట్టును వేర్ల నుంచి పోషిస్తాయి. ఇవి దెబ్బతిన్న జుట్టుకు కొత్త జీవం పోయడానికి పనిచేస్తాయి. ఉల్లిపాయ రసం కొత్త జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే సల్ఫర్ జుట్టును స్ట్రాంగ్గా మారుస్తుంది.
అంతేకాకుండా జుట్టు ఆకృతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది జుట్టు మూలాల్లో రక్త ప్రసరణను పెంచుతుంది. అంతేకాకుండా చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. కొబ్బరి నూనెలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కొబ్బరి నూనెలో జుట్టు సమస్యలను తొలగించడంలో సహాయపడే అనేక లక్షణాలు ఉన్నాయి. కొబ్బరి నూనె జుట్టుకు కావలసినంత తేమను అందిస్తుంది. దీంతో జుట్టు మృదువుగా మారుతుంది. అంతేకాకుండా జుట్టును మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో లారిక్ ఆమ్లం కనిపిస్తుంది. ఈ లక్షణం జుట్టు మూలాల్లోకి శోషించబడుతుంది. దీంతో జుట్టు హైడ్రేట్గా ఉంటుంది. దీంతో జుట్టు రాలడం ఆగిపోతుంది.